అందరికీ నమస్తే అండి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా అధికారంలో లేకపోతే ఈ కొడాలని కానీ ఆ వల్ల మీని వంశీ కానీ రోజా కానీ ఇవన్నీ కూడా పిరికి సన్నాస్తులు ఊరికే అధికార బలంతో అధికారంలో ఉన్నాం కాబట్టి నోటికొచ్చినట్టు పేలిపోతారు కానీ వన్స్ ఒకసారి అధికారం కోల్పోతే ఇలా కుక్కల కన్నా హేళ బతుకు నేను మళ్ళీ చెప్పినా అధికారంలో లేకపోతే వీళ్ళ బ్రతుకు కుక్కల కంటే హీనం కనీసం నోరు తెరిచి మాట్లాడను కూడా మాట్లాడలేరు ఇవాళ జరిగింది అదే జగన్మోహన్ రెడ్డి వల్లభైన వంశీని పరామర్శించడానికి వెళ్ళాడండి జగన్మోహన్ రెడ్డితో పాటు నాని పేరు నాని నందగాం సురేష్ వీళ్ళంతా కూడా అక్కడికి వచ్చారు అయితే ఒక టీవీ ఛానల్కి సంబంధించిన ఒక యాంకర్ వెళ్ళి నానిని సార్ ఇప్పుడు మీరు ఎందుకు యాక్టివ్గా ఉండట్లేదు అంటే ఇప్పుడు మేము అధికారంలో లేం కాబట్టి మేము మాట్లాడట్లేదు ఒకసారి కొడాలని మాట్లాడని వినిపిస్తా ఏమైనా మాట్లాడుతున్నాడు రాజకీయాలంటే ఉద్యోగం కాదురా సన్నాసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి ఎలా పోరాడాలి అని చెప్పేసి అని నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోసా అవట అధికారంలో ఉన్నావు కదా అని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టేసి అమ్మనా బూతులు తిట్టేది మంగతానం కాదు అధికారంలో ఉన్నా లేకపోయినా మనం మాట్లాడగలగాలి అది దమ్ అంటే ఆ ఆవును రిటర్న్ క్వశ్చన్ అడిగేస్తున్నాడు నువ్వు ఉద్యోగం తీసేది నువ్వు ఎక్కడికొని తిరిగేస్తావా నువ్వు రాజకీయ నాయకుడు ఉద్యోగస్తుడు కాదు కదా అంతేనే ఓ రాజకీయ నాయకుడిగా నువ్వు ఏదైనా మాట్లాడితే పది మంది మెచ్చుకునేలా ఉండాలా మా ఇద్దరు ఏంటంటే నువ్వు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడే మాటలు నీ కట్టుకున్న తల్లమే అసహించుకునేది చిచ్చి అదా ఏం మాట్లాడుతున్నాడు వీడికే అర్థం కావట్లేదు అని చెప్పేసి అని అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడంటారంటే నేను మాట్లా నేను మాట్లాడినా మాట్లాడుతున్నాను సెక్కేస్తానని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఇంకా మాట్లాడుతున్నా చూపిస్తా ఈ బాధ వర్ణాతీతం నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పా చాలా వీడియోల్లో చెప్పా చాలా సందర్భాల్లో చెప్పా అధికారంలో ఉన్న చెప్పి వాళ్ళు ఇలా మరుగుతారు వెనకొట్టుకోదు మేక వాడిన పులే ఏదో అంటారు కదా ఆ టైప్ అంటే వీళ్ళంతా కూడా ఇప్పుడు కనీసం చంద్రబాబు నాయుడు గారి పేరు లోకేష్ గారి పేరు ప్రస్తావించడానికి కూడా పోసేసుకుంటున్నాడు వీటి అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడితే వాడేదవా వీడేదవా ఆడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు అనేవాడు ఇప్పుడు మాట్లాడరా అంటే నేను మాట్లాడను నన్ను సిక్కేస్తారా నాకు ఉద్యోగం లేదు నేను లేని తీసేసేది మేము అధికారంలో లేము అధికారంలో లేము కాబట్టి మేము మాట్లాడలేము అంటే మనం మొగోడతాము అంతా అధికారంలో ఉన్నప్పుడేనేమో మన పన్నుడతానం అంతా కూడా నేను అక్కడ నన్ను ఎంతేనా ఏమైపోయింది మన మాటలన్నీ ఏమైపోయింది మనం పని కొడతాను పైగా ఈ అదో మాట్లాడితే కింద పేటిఎం పేజ్ పెద్ద పెద్ద ఎలివేషన్లో ఈ పూటగడికి ఒక్క పిరికి సన్నాసి క్లియర్గా అర్థం అవ్వట్లేదా ఏ రోజైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు నీలాంటి మాటలు మాట్లాడా నీలాగా నిన్ను ఉద్యోగులను తీసేశారు మేము అధికారంలో లేము ఇప్పుడు మాట్లాడి ఏం చేయాలి ఇప్పుడు ఎందుకు యాక్టివ్గా ఉండాలి అని ఏ రోజైనా సరే నారా లోకేష్ గారు మాట్లాడ విన్నావరా అసలు పెరిగిసన్న అసలు ఎందుకు రాజకీయాలు శుభ్రంగా రాజకీయాలకు స్వస్తి పలికేసి ఒక ఇంట్లో మూలం కూర్చోక నువ్వు అది దేనికన్నా పనికొస్తావు అసలు నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ నేను బుతులు తిట్టేస్తానా ఈ ఐదేళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వీడు కుక్కలా ఒక మూల ఉండాలి తప్పితే వాడు నోరు తెరిచి మాట్లాడలేడు మాట్లాడితే ఆడికి సినిమా అర్థమైపోద్ది అడికి అడికి అది భవిష్యత్తు క్లియర్ ఆనేస్తుంది అడికి మనం ఎక్కువ తక్కువ మాట్లాడామంటే ఖచ్చితంగా చిక్కేస్తారు మనల్ని మనం ఎంతలో మాట్లాడాలి అంతలోనే మాట్లాడాలని చెప్పేసి అని జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు మమ్మల్ని ఉద్యోగులను తీసేసరికి మేము మాట్లాడమని చెప్పేసి అని ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉండుంటే కనుక వీళ్ళు మంత్రి హోదాలోను ఎమ్మెల్యే హోదాను ఉండి ఉంటే కనుక ఈ వాటికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమరావతి తిట్టేద్దు కదవా రాజకీయం అంటే ఉద్యోగం కాదురా నీ అమ్మమ్మ గుడి కొడక రాజకీయం వేరే ఉద్యోగం వేరే మనం అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పగలగాలి అంతేనా అడ్డదిగా తిరిగి మనం క్వశ్చన్ వేసి పైగా మీరు కనబడట్లేదు కదా అంటే మీ వీళ్ళు ఎక్కడో చెప్పండి రోజు వచ్చి కనబడతానని చెప్తే అంత ఖాళీగా అండి నియోజకవర్గాన్ని వదిలేసేడు జగన్మోహన్ రెడ్డి లాగే కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే ఉన్నావో రేపు అన్న రోజున కూడా ఇలాగే ఉంటే బాగుంటుందిరా మేము కోరుకున్నది ఇదే మేము కోరుకున్నది మిమ్మల్ని అరెస్ట్ చేయాలి లోపల వేయాలి అది కూడా ఉంది కానీ మేము కోరుకున్నది ఏంటంటే ఈ నా కొడుకులు నోరు కంట్రోల్లోకి రావాలి వీళ్ళ నోరు అదుపులో ఉండాలి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినా లేదంటే లోకేష్ గారి పేరు ప్రస్తావించి మాట్లాడాలి అనుకున్నా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఒక్క పదం కూడా అటు ఇటు తోలకుండా ఉండాలి అని మేము కోరుకున్నాం యాజ్ ఈ ఈరోజు నేను నూట డెబ్బై మాట్లాడి పడ్డారా మేము కోరుకున్నది జరిగింది అది చాలు మేము ఒకటే కోరుకున్నాం పేరు పలకాలన్నా పోసేసుకోవాలి అనుకున్నా ఖచ్చితంగా ఇవాళ పేరు పలకడానికి కూడా అంటే అది చాలు అర్థమైందా ఇంకెప్పుడు కూడా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసానో ఇంకోటనో ఇంకోటనో పేలిపో మాకు ఇప్పుడు ఏదైతే కంటిన్యూ చేస్తున్నావో అదే కంటిన్యూ చేయి ఇంతకుమించే రెచ్చిపోవద్దు ముందు రెచ్చిపోతే నీకు సినిమా అర్థమైపోయింది కదా అలాంటికి నేను ముందు నుంచి చెప్పేదే సవట సన్నాసలు అని చెప్పేసాను అది వీళ్ళ బతుకు అధికారంలో ఉంటే అమరావతి తిట్టడం అధికారం లేకపోతే మాకు సంబంధం లేదు మేము మాట్లాడలేమని చెప్పి తప్పుకోవడం అదే కాదు కొడాలనే కాదు ఇంకో మహాతాళ ఉన్నాము ఒక రోజా అబ్బా ప్రతి సంఘటన పైన సరే ఇప్పుడు ఏది జరిగినా మొట్టమొదట వచ్చేసేది రోజానే అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కాదులే ఎప్పుడంటే రాదులే అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి వ్యంగ్యంగా ఎటకారంగా వాడు వీడు వాటగాడిదా వయసు అని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది కొడాలనితో పాటు కొడాలని వల్ల వంశీ రోజా అంబట్రాంబాబు ఆ నాని ఇంకా కొంతమంది ఉన్నారు బుద్ధులు తిట్టేవాళ్ళు వాళ్ళు విడిగా పేలిపోయేవారండి చూసారు కదా ఇలా బతుకు వీళ్ళని చూసి ఎవరైతే రెచ్చిపోతున్నారో కిందన ఒకసారి మీరు ఒకసారి చూడండి రబ్బాలి ఇవాళ ఇది బతికే కనీసం మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తిరిగి వాళ్ళనే ఆడదెడ్డమైన ప్రశ్నలు అడుగుతున్నాడు నీకు ఉద్యోగం ఉద్యోగం తీసేస్తే మైకట్టుకొని తిరుగుతావా మరి అమత్తానికి దేనికి రాజకీయాల్లో ఉండడం నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసాడు మళ్ళీ దరిద్రానికి దరిద్రుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మంత్రిగా తగలడ్డాడు చేసావు కదా మనం అడ్డా సమాధానం చెప్పే పడుతుంది అడ్డా ఎందుకు యాక్టివ్గా లేవో చెప్పాలి గతంలో మనం ఇరవైకి పోయాం కదా పెద్ద పెద్ద మొదటి మాటలని మాట్లాడవాలి కదా వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని చెప్తే అని అడిగితే దానికి సమాధానం చెప్పలేక అడగడమని ప్రశ్నలు భయపడ్డావు అంటే ఎవరు భయపడ్డారు నేను లేదు లేదు నేను భయపడలేదు నేను భయపడినా నేను భయపన నేను భయపడలేదు నేను భయపడలేదు అంటే అక్కడ అక్కడ వాళ్ళందరికీ కనబడలేక లేదు నేను భయపడలేదు నేను భయపడలేదు మరి ఎవరు భయపడ్డారా ద నీ మొక్కలో స్పష్టంగా కనబడిపోతుంది భయం నీ మొక్కలోనరే స్పష్టంగా కనబడిపోతున్నారా భయమా మాట్లాడితే లోపలేస్తారో ఎందుకు వచ్చింది తాలకే నొప్పిలే ఏదో పరామర్శకు కూర్చోం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకులు వస్తారో నాయకులతో పాటు మనం కూడా కనబడకపోతే బాగోదు రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత వచ్చి ఎలా కొడాలని నువ్వు రాలేదేమో అని అడుగుతాడని భయంతో వచ్చాడు చెప్తే మించి ఈ నా కొడుకులు పీ గీదు ఉండదు సత్య ఇంతేయాలి బతుకులు నేను ఈ వీడియో చేయడం మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళని చూసి ఎవడైతే రెచ్చిపోతున్నారో వీళ్ళ బతుకులే చివరికి ఇక్కడ వరకు వచ్చేస్తుందంటే రేపొద్దున మీ పరిస్థితి ఏంటని ఒకసారి ఆలోచించుకోండి నేను ఈడి గురించి మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి మీరేం ఫీల్ అయిపోయాం ఒకటి వీడింతకంటే ఎక్కువ మాట్లాడారు గతంలో కాబట్టి అన్నీ మూసుకొని ఉంటారా కొడాలని ఇక